కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం బెజ్జూరు మండల పరిధిలోని ముంజంపల్లి గ్రామంలో హనుమాన్ ఆలయం నుండి కొమ్రంభీం విగ్రహం చౌరస్తా వరకు బెజ్జూర్ మండల జాతీయ మానవ హక్కుల కమిటీ వైస్ చైర్మన్ గోబ్రే సత్తయ్య ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన మరణకాండలో అసువులు బాసిన అమాయక పర్యాటకుల ఆత్మకు శాంతి చేకూరాలని, ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని కోరుతూ జాతీయ మానవ హక్కుల కమిటీ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బెజ్జూరు మండల vice chairman Gobre Sattaiah, joint secretary Thotapalli Praveen, general కార్యదర్శి ఆత్రం ప్రేమ్సాగర్, కారోబర్ డప్పుల శైలేష్, యువకులు కోట సాయి, పోదశెట్టి వెంకటాచలం, గోబ్రే కమలాకర్, శ్రీరాముల మహేష్, డప్పుల భాస్కర్, ఆలం శ్రీకాంత్, తోటపల్లి సాగర్, గురుల్లె పోషారం, శ్రీరాముల నవీన్, తొర్రం వెంకటేష్, ఉపాధ్యాయులు దుబ్బుల్ల మురళి, దుబ్బుల్ల సురేందర్, గ్రామ పెద్దలు, రైతులు, పిల్లలు పాల్గొన్నారు.
ముంజంపల్లి గ్రామంలో యువకులు, పెద్దలు, చిన్నలు, పిల్లలు అందరూ నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదానికి, ఉగ్రవాదుల చేత మరణించబడిన మన ఆత్మీయులకు ఆత్మశాంతి కలగాలని కోరుతూ ఈ యొక్క చిన్న ర్యాలీ నిర్వహించడం జరిగింది. బోలో భారత్ మాతాకి వందే వందే.
నువ్వు వీడియో తీ, నేను ఫోటో తీస్తా.
వందే వందే. జోహార్ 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 జోహార్. ఈ యొక్క ర్యాలీ ఉద్దేశం ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిని ఖండించడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ చనిపోయినటువంటి 28 మందికి
శాంతి.
ఆత్మశాంతి కలగాలని మనము క్యాండిల్ ర్యాలీ ద్వారా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ యొక్క ముంజంపల్లి గ్రామంలోని ప్రజలు, యువత అందరు కలిసి ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. Okay, thank you.
Bharat మాతాకి ఖండిద్దాం, ఖండిద్దాం, ఖండిద్దాం. పాకిస్తాన్, పాకిస్తాన్.
ఈరోజు మన ముంజంపల్లి గ్రామ యువకులు, యువతి యువకులు ఈ కొవ్వొత్తుల ర్యాలీ ఎందుకు నిర్వహిస్తున్నామంటే, జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు దుశ్చర్యని ఖండిస్తూ ఆ 28 మందిని పొట్టన పెట్టుకున్నందుకు ఈ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఆ తీవ్రవాదాన్ని అంతమొందించాలనే ఉద్దేశంతో ఈ కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది. ఈ తీవ్రవాదుల దుశ్చర్యని అన్ని మతాల వారు ఖండించాలని కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ర్యాలీ అలా అమరవీరులకు జోహార్లు అర్పించడానికి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది.